ఓం శాంతి. పరమాత్మ నాకు తోడుగా అండగా ఉన్నారు. నా జీవితంలో అంతా మంచే జరుగుతుంది, అన్ని శుభాలే జరుగుతున్నాయి అని మెడిటేషన్ కామెంటరీని ప్రాక్టీస్ చేద్దాం. ఓం శాంతి. నేను ఈ శరీరం యొక్క రెండు కన్నుల మధ్యన భ్రుకుటీ స్థానమున విరాజమానమైయున్నాను. చైతన్య జ్యోతి బిందు స్వరూపాన్ని నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శాంతమూర్తిని, ప్రేమస్వరూపాన్ని, ప్రేమమూర్తిని, పరమాత్ముని యొక్క దివ్య శ్రేష్ఠ సంతానాన్ని. ఇప్పుడు ఒక విజువలైజేషన్ చేద్దాం. వెయ్యి భుజాల సహస్రభుజాల పరమపిత పరమాత్మ నాకు తోడుగా అండగా ఉన్నారు. నాకు తల్లి, తండ్రి, టీచర్, సద్గురువై నన్ను నడిపిస్తున్నారు. నా జీవితానికి సారథ్యాన్ని వహిస్తూ, నా ప్రతి విషయంలో సహాయోగాన్నిస్తూ, నన్ను సర్వశక్తులతో సంపన్నంగా చేస్తూ, విజయీభవ, సఫలతా స్వరూప సిద్ధిభవ అని వరదానాలతో నా బుద్ధిరూపీ ఖజానాన్ని నింపుతున్నారు. తండ్రి ఛత్రఛాయలో, తండ్రి సాన్నిధ్యంలో నేను సురక్షితంగా ఉన్నాను. నాకంతా మంచే జరుగుతుంది. ప్రతి విషయంలో కళ్యాణమే దాగి ఉంది. ఇప్పుడు ఇంకా డీప్గా పరంధామం నుంచి పరంజ్యోతి మహాజ్యోతి అయిన శివబాబా సూక్ష్మవతనంలో ఉన్న బ్రహ్మా మస్తకంలో విరాజమానమై ఇరువురూ కలిసి బాప్దాదా కిందికి వస్తూ వస్తూ ఆకాశగణతలం నుంచి ప్రయాణం చేస్తూ ఆకాశ గగనతలంలో అనంత దివ్యశక్తులు కలిగినటువంటి పరంపిత పరమాత్ముని యొక్క అనంతమైన దేదీప్యమానమైన ఆ దివ్యస్వరూపం కిందికి వస్తూ నా పక్కన, నా సన్నిధానంలో నా తోడుగా నిలిచారు. నేనెంత పదమా పదమాభాగ్యశాలి ఆత్మను. బాబా చేతిలో నా చెయ్యి, నా చేతిలో తండ్రి చెయ్యి. నేను బాబా చేతిని గట్టిగా పట్టుకున్నాను. ఇప్పుడు నాకెంతో సంతోషంగా, పరమానందంగా, నిశ్చింతగా ఉంది. నాకెలా అనిపిస్తుందంటే, నా ప్రతి విషయంలో స్వయంగా భగవంతుడు నా చేయి పట్టుకుని నన్ను నడిపిస్తూ, మధురమైన పిల్లలు, నిశ్చింతగా ఉండండి, నేనున్నాను, నిశ్చింతగా ఉండండి, నేనున్నాను అని పరమాత్ముని మహామంత్రం నా చెవులలో, నా మనస్సులో ప్రతిధ్వనిస్తూ, బాబా కన్నుల నుండి వస్తున్నటువంటి ఆ దివ్య ప్రేమయొక్క అలౌకిక ప్రేమ ప్రవాహం నా మనస్సును ఇంకా ఇంకా శాంతంగా, సుఖీగా చేస్తోంది. నేను బాబా ఒడిలో, తండ్రి ప్రేమలో లవలీనమైపోయాను. ఇప్పుడు నేను మగ్నస్థితిలో, తండ్రి ఛత్రఛాయలో, తండ్రి ఒడిలో ఆజ్ఞాకారీ విశ్వాసపాత్ర సుపుత్రుడిగా ఉన్నాను. ఇది నా జన్మజన్మల మహద్భాగ్యం. బాబా, మీరు నాకింకా తోడుగా అండగా ఉన్నారు.
నా జీవితంలో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు, నా జీవితంలో ఉన్నటువంటి కుటుంబ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్య అన్నీ పరిష్కారమైపోతాయి. అన్నిట్లో విజయమే లభిస్తుంది. అన్నీ సజావుగా జరిగిపోతాయి. నేనిప్పుడు మీ చేతిని పట్టుకుని ధర్మం, సత్యమార్గాన్నే నడుస్తాను. చరిత్రవంతునిగా నిలుస్తాను. అలా బాబాను చూస్తూ చూస్తూ బాబా ప్రేమలో లవలీనమై బాబా నుంచి వస్తున్న శక్తులను స్వయంలో నింపుకుంటూ నేను కూడా తండ్రి సమానంగా మాస్టర్ సర్వశక్తివంతంగా సర్వశక్తులతో సర్వగుణాలతో సంపన్నంగా ఉన్నాను. బాబా, మీ స్వచ్ఛమైన అలౌకిక ప్రేమ, పవిత్రమైన ప్రేమ నా మనస్సును మంత్రముగ్ధునిగా చేసేస్తోంది. నీకోసం ఏమని వర్ణించాలి? మీరు అలౌకికమైన దివ్యమూర్తిగా అయ్యి నన్ను లాలిస్తూ ప్రేమిస్తూ నాలో అపారమైన జ్ఞాననిధిని నింపుతూ యోగశక్తితో నా జన్మ జన్మాంతరాల పాపాన్ని వినాశనం చేస్తూ నన్ను దివ్యగుణాలతో అలంకారం చేస్తూ విశ్వసేవాధారిగా, విశ్వకళ్యాణకారిగా నిలబెట్టారు. మీరు నాకు అలౌకికమైనటువంటి మాతృమూర్తి. బాబా, నీ ప్రేమ అపరం అపారం, నీ స్నేహం అమృతతుల్యమైనది. అలా బాబా చెయ్యి పట్టుకుని నేను బాబా ఒడిలో నిశ్చింతగా ఉన్నాను. ఇంకా బాబా, మీరు తండ్రి మీ సర్వశక్తులను సర్వగుణాలను విల్ చేస్తున్నారు. నాకు అన్నీ ఇచ్చేశారు. నాకు ప్రతి విషయంలో ప్రతి అడుగులో తోడుగా ఉన్నారు. నా యోగక్షేమాలను చూస్తున్నారు. ఇంతకంటే మహాభాగ్యం ఇంకొకటి లేదు. నా జీవితంలో ప్రధాన పాత్ర ఇలా బాబా తోడును అనుభూతి చేసుకుంటూ ఆ ప్రేమసాగరంలో, ఆ స్నేహసాగరంలో ఇమిడిపోయాను. నాకంతా మంచే జరుగుతుంది. నాకంతా మంచే జరుగుతుంది. నా అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొని నిలబడగలను. ఇప్పుడు బాప్దాదా మరలా తిరిగి సూక్ష్మవతనంలోకి ప్రవేశించారు. సూక్ష్మవతనంలో బాప్దాదా ముందు నేను కూడా లైట్ మైట్ స్వరూపంగా ఉన్నాను. బాబా నుంచి సర్వశక్తులను సర్వగుణాలను నాలో నింపుకుంటున్నాను. బాబా యొక్క దివ్య దృష్టి, శక్తిశాలి దృష్టి అనుభూతి చేసుకుంటూ నేను కూడా బాబా సమానంగా సర్వశక్తివాన్, సంపూర్ణంగా సంపూర్ణంగా అవుతున్నాను. ఇప్పుడు బాప్దాదా చేయి పట్టుకుని మొత్తం సూక్ష్మవతనమంతా విహరిస్తూ విహరిస్తూ లైట్ మైట్ ఫరిస్తా స్వరూపంగా బాబా మరియు నేను, నేను మరియు బాబా కంబైన్డ్ స్వరూపంగా ఉన్నాము. ఈ సూక్ష్మవతనమంతా విహరిస్తూ బాప్దాదా చేతిని పట్టుకుని సర్వశక్తి సంపన్న స్వరూపంగా ఉన్నాను.
ఇంకా అంతా మంచి శుభమే జరుగుతుంది. నేను నిర్విఘ్న, నిర్భయ, నిజానంద స్థితిలో స్థితి అయ్యున్నాను. ఇప్పుడు బాబా బాహువులలో, బాబా ప్రేమలో లీనమై, బాబా మీరు ఎలా చెప్తే అలాగే చేస్తా, అదే మార్గంలో నడుచుకుంటాను. ఇలా చెప్పేది నా జీవితం, నా శ్వాస మీరే సర్వస్వం, సర్వసంబంధం. మీరు లేకపోతే నేను లేను బాబా అని బాబాకు చెప్తూ బాబా నుంచి సఫలతా శక్తి స్వరూపభవ, సఫలత మీ జన్మసిద్ధ అధికారము, విజయీభవ, నిర్విఘ్నభవ, నిశ్చింతభవ, శక్తి స్వరూపభవ అనే వరదానాలను బుద్ధిలో నింపుకొంటూ నింపుకొంటూ ఇప్పుడు నా బుద్ధి కూడా దివ్యబుద్ధిగా అయిపోయింది. ఇలా బాబా, ఇలా నా జీవితానికి మీరు ఇన్ఛార్జ్, మీరే సర్వస్వం, సర్వసంబంధాలు. ఇలా బాబా ప్రేమను, బాబా శక్తిని అనుభూతి చేసుకుంటున్నాను. వెయ్యి భుజాల, సహస్రభుజాల అనంత శక్తి కలిగిన పరమాత్మ నాకు తోడుగా ఉన్నారు. అంతా మంచే జరుగుతుంది, అన్ని శుభాలే జరుగుతాయి. నేను నిర్విఘ్నంగా, నిశ్చింతగా, నిర్భయ స్థితిలో ఉన్నాను. నా మనసంతా శాంతిగా, పరమాత్మ దివ్య అలౌకిక శక్తులతో నిండిపోయుంది. బాబా ఇచ్చిన వరదానాలతో నా బుద్ధిరూపీ జోల కూడా దివ్యమైపోయి నిశ్చింతగా ఉన్నాను. నా లక్ష్యం మీదే దృష్టి పడుతోంది. సూర్యవంశీ లక్ష్మీనారాయణులుగా, వైష్ణవమూర్తిగా అవుతున్నాను. బాబా చెప్పినట్లే చేస్తాను. భగవంతుణ్ణి సదా హృదయంలో పెట్టుకుని ఈ జీవితాన్ని నడిపిస్తాను. ఓం శాంతి, ఓం శాంతి.